సాధారణంగా రాణులు కోటలు కడతారు. కానీ కర్ణాటకకు చెందిన మనసున్న మారాణి తులసి మాత్రం ప్రత్యేకమైన కోటను నిర్మించింది. ఏకంగా నలభై వేల చెట్లను పెంచి వన సామ్రాజ్యాన్నే సృష్టించింది. ఆరు దశాబ్దాలుగా పర్యావరణానికి ఆమె చేసిన సేవలకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. తన జీవితాంతం పర్యావరణ పరిరక్షణ, చెట్లు, మొక్కల సంరక్షణ కోసం పనిచేసిన Tulasi Gowdaను అందరూ చెట్టు తల్లి అని పిలుస్తారు. గత కొంతకాలంగా వృద్ధాప్య, అనారోగ్య కారణాలతో బాధపడుతున్న తులసి సోమవారం కన్నుమూసింది. ఆమె మృతి పట్ల ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు. కర్ణాటకలోని అంకోలా తాలూకా పొనాలి గ్రామానికి చెందిన Tulasi Gowda హలక్కి గిరిజన కుటుంబంలో జన్మించారు. ఆమెకు రెండేళ్ల వయసులోనే తండ్రి మరణించారు. పూట గడవటానికి రోజు తల్లితో కలిసి కూలీకి వెళ్లేది తులసి. పన్నెండేళ్ల వయసులో గోవింద గౌడ్ అనే వ్యక్తితో ఆమెకు పెళ్లి జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆమె భర్త మరణించాడు. తన జీవితంలో చీకట్లు కమ్మినందుకు ఆమె కుంగిపోయింది. దాని నుంచి బయటపడడానికి నిత్యం దగ్గరలోని అడవిలో గడిపేది. అక్కడి చెట్లే ఆమెకు ఓదార్పునిచ్చేవి, ఆనందాన్నిచ్చేవి. అలా ఆమెకు అడవితో బంధం ఏర్పడింది. చిన్నతనం నుంచే తులసికి మొక్కలంటే ప్రాణం. ఎన్నో రకాల మొక్కలు నాటేది. రాను రాను అదే తన జీవితమైపోయింది. ఆమె మొక్కలు నాటటం, వాటిని సంరక్షించటం చూసి అటవీశాఖ అధికారులు ఆమెను తాత్కాలిక ఉద్యోగిగా నియమించుకున్నారు మొదట్లో. ఆ తర్వాత ఆమె అంకిత భావం చూసి కొన్నాళ్లకు ఆమెను శాశ్వత ఉద్యోగిగా నియమించారు. ఇలా పద్నాలుగేళ్ల పాటు అటవీ శాఖలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందారు. అయితే మొక్కలు పెంపకాన్ని మాత్రం ఆమె ఆపలేదు. అరవై ఏళ్లలో కూడా తులసి నలభై వేలకు పైగా మొక్కలు నాటి వాటిని పెంచారు. తులసి పెద్దగా చదువుకోలేదు. కానీ ఆమెకు చెట్ల గురించి ఎన్నో విషయాలు తెలుసు. ఎప్పుడు నాటాలి, ఎన్ని నీళ్లు పొయ్యాలి, దాని జీవితకాలం, ఔషధ గుణాలు ఏది అడిగినా చటుక్కున చెప్పేస్తారు. శాస్త్రవేత్తలు కూడా అబ్బురపడేంత వృక్ష విజ్ఞానం ఆమె సొంతం. అందుకే పర్యావరణవేత్తలు ఆమెను ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఫారెస్ట్ అని పిలుస్తారు. తులసి ఊరివాళ్లు ఆమెను వనదేవతగా కొలుస్తారు. ఆమెను చూడటానికి చాలామంది దూర ప్రాంతాల నుంచి వస్తూ అరుదైన వృక్ష జాతుల గురించి తెలుసుకుని పోతూ ఉంటారు. డెబ్బై ఏళ్ల వయసులోనూ తులసి ఏమాత్రం అలసట చెందకుండా మొక్కలు నాటి, నీళ్లు పోసి కన్నబిడ్డల్లా వాటిని పెంచుతారు. తనకొచ్చే పింఛన్ డబ్బులను కూడా చెట్ల సంరక్షణకి వినియోగించారు. టేకు మొక్కల పెంపకంతో మొదలైన ఆమె ప్రస్థానం పనస, నంది, ఇంకా పెద్ద పెద్ద వృక్షాలు పెంచే వరకు వెళ్ళింది. మొక్కలు నాటితేనే సంతృప్తి రాదు, అది మానుగా మారితేనే ఆనందం అని చెప్పే తులసి జీవితం నేటి తరానికి ఆదర్శప్రాయం.